ఆ టైంలో నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. అరే నేను అనుకున్నది సాధించలేకపోయాను. Myself Soni alias Surekha Priyadarshini. చాలామందికి నేను సోనీ అంటే తెలుసు. సో నా అసలు నేమ్ వచ్చేసి Surekha Priyadarshini. So a normal girl from middle class family. Middle class family అంటే మనందరికీ చాలా బాగా తెలుసు, రిచ్ కాదు పూరు కాదు, మధ్యలో మిడిల్ క్లాస్ అంటే ఎటు కాకుండా లైఫ్స్ అనేవి ఉంటాయి. బట్ ఒక గర్ల్ ఫాదర్ ఎట్లా అంటే అది మిడిల్ క్లాస్ అయినా పూర్ అయినా రిచ్ అయినా తన డాటర్ని తను చాలా బాగా చూసుకుంటారు. అండ్ తను అడిగింది ప్రతిదీ వాళ్ళు తెచ్చి ఇస్తారు. ఆల్మోస్ట్ ఒక లిటిల్ ప్రిన్సెస్ లాగా వాళ్ళు చూసుకుంటారు. సో మా ఫాదర్ కూడా నన్ను చిన్నప్పటి ఇంకా అలాగే చూసుకున్నారు. సో నాకు ఊహ తెలిసిన దగ్గర ఇంకా నాకు దేనిలోనూ లోటు అనేది ఆయన రానివ్వకుండా నన్ను చూసుకున్నారు. బట్ నాకు తెలిసినంత వరకు అప్పుడప్పుడు మా మదర్ నాకు చెప్తూ ఉంటారు, వాళ్ళు చాలా ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అని. బట్ ఏ ప్రాబ్లమ్ని కూడా నా వరకు అయితే తీసుకురాలేదు. సో నేను స్టడీస్ని చదువుకుంటూ వస్తున్నాను. అండ్ ఇంటర్లో నాకు గైనకాలజిస్ట్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలని చాలా కోరికగా ఉండేది. బట్ ఆ టైంలోనే డాడ్కి కొంచెం బిజినెస్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వడం, సో కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేయడం అనేది జరిగింది. సో ఆ టైంలో నేనైతే వాళ్ళకి ఏమాత్రం ఎక్స్ప్రెస్ చేయలేదు నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను అని. సో ఆ విషయం నేను వాళ్ళకి చెప్పకుండానే ఎందుకు డాడ్ని నేను సఫర్ చేయాలి అని అది నాలోనే మనసులోనే పెట్టేసుకుని నేను దాన్ని స్కిప్ చేసి నాకు అవ్వడం అంటే ఎంసెట్ రాయడం కూడా నాకు ఇష్టం లేదు అనేసి నేను దాన్ని అక్కడితో స్టాప్ చేసేసాను. ఇంటర్ సెకండ్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను, బట్ ఎంసెట్ అయితే నేను రాయలేదు. బట్ ఆఫ్టర్ that నేను మళ్ళీ డిగ్రీ తీసుకుని బీజెడ్సీ కంప్లీట్ చేసి ఓకే ఏదైనా డిగ్రీ చేసి డిగ్రీ అలా పెట్టుకుని ఉందాము అనుకున్నాను. అదే టైంలో సమ్ ఉంటారు కదా రిలేటివ్స్, సో వాళ్ళు ఒకటి నాకు గైడ్ చేసినారు. అదేంటంటే టీచింగ్ ప్రొఫెషన్ని తీసుకో, చాలా మంచి ప్రొఫెషన్ అనేసి. సో డాడీ కూడా చెయ్యి, ఇది మంచి ప్రొఫెషనే కదా, నీకు సెట్ అవుతుంది అండ్ జనరల్గా మనకి మంచి సెటిల్మెంట్ ఉంటుంది అనేసి ఆయన అన్నారు. సో ఎందుకు ఆయన చెప్పిన మాట కాదనకూడదు అని సో సక్సెస్ఫుల్గా నేను డిఎడ్ని కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత క్వాలిఫై ఎగ్జామ్స్లో కూడా 2 times qualify నేను అయ్యాను. బట్ మెయిన్ ఎగ్జామ్స్లో 1 అటెంప్ట్లో పోయింది, జస్ట్ 2-3 మార్క్స్లో. బట్ సెకండ్ అటెంప్ట్ ఎట్లయినా సరే చేయాలని హార్డ్ వర్కింగ్ చేస్తున్న టైంలో సడన్గా కరోనా అనేది వచ్చింది. సో మీకు అందరు తెలిసిందే కదా, ఆల్ బంద్, అందరిని ఎక్కడికక్కడ పంపించేశారు. అండ్ హౌస్కి వచ్చేసాను. ఆ టైంలో నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. అరే నేను అనుకున్నది సాధించలేకపోయాను అండ్ ఆల్మోస్ట్ ఒక depression లోకి వెళ్ళిపోతున్న టైంలో నా హస్బెండ్ అంటే తను నాకు ఒక ఫ్రెండ్షిప్, ఒక ఫ్రెండ్ లాగా నాకు ఆయన పరిచయం అయ్యారు. సో అక్కడి ఇంకా ఒక 3 years love అనేది జరిగింది. అండ్ ఈ లవ్లో నేను ఆయనకి సపోర్టు, ఆయన నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చాము. అండ్ ఆఫ్టర్ that మా ఇద్దరి ఫ్యామిలీస్ అనేది ఒప్పుకోవడం అండ్ పెళ్ళి అనేది జరిగింది. యాక్చువల్లీ నేను ఈ పెళ్లి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే ఈ 3 yearsలో మేము ఏ రోజు కూడా మా 3 years లవ్లో ఏ రోజు కూడా మేము ఒకరినొకరం బయట మీట్ అయింది కానీ లేదా చూసుకున్నది కానీ లేదు. Hardly 2 to 3 times video calls అనేవి జరిగినాయి అంతే. మేమిద్దరం ఫస్ట్ టైము మా పెళ్లి చూపుల్లో 2 ఫ్యామిలీస్ని తీసుకొచ్చినప్పుడే మేము చూసుకున్నాము. మీరు అనుకోవచ్చు ఇన్స్పిరేషన్ స్టోరీ చెప్పమంటే ఎందుకు నీ లవ్ స్టోరీ చెప్తున్నావు అని. Why? Because ఈ రోజుల్లో గర్ల్స్ చాలామంది లవ్ పేరుతో వాళ్ళు లవ్ అని చెప్పుకుని కొన్ని రోజులు పార్క్స్కి ఇట్లా వీటన్నిటికీ తిరిగిన తర్వాత మాకు అండర్స్టాండింగ్ కుదరలేదని బ్రేకప్ చేసుకుంటున్నారు. సో బట్ మేము మాత్రం 3 years ఏమాత్రం చూసుకోకుండా కెరియర్ని దృష్టిలో పెట్టుకుని, సో అంటే ఒక అండర్స్టాండింగ్తో ఫ్యామిలీస్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నాము. అంటే ఒక గర్ల్ని తనకు కావాల్సిన హస్బెండ్ చూస్ చేసుకునేటప్పుడు మన ఫాదర్ ఎలా థింక్ చేస్తారో మనం చేసుకునే హస్బెండ్ కూడా అలానే థింక్ చేయాలి. అండ్ మనల్ని మన ఫాదర్ ఎలా చూసుకుంటున్నారో మన హస్బెండ్ కూడా మన అలాగే చూసుకుంటున్నారా అనేది క్యాలిక్యులేట్ చేసుకుని మీరు ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుంటారో మీ 20 years life ఎంత బాగుందో 8 years life అంతకన్నా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఆఫ్టర్ that marriage సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఒక 3 months గడిచిపోయింది. అండ్ నేను అనుకున్నది ఏది అచీవ్ చేయలేకపోయాను. సో నాలో నేనే డిప్రెస్ అవుతూ ఉండేదాన్ని. బట్ ఏ రోజు నేను నా హస్బెండ్కి నేను ఎక్స్ప్రెస్ చేసింది లేదు. బట్ అది ఆయనకు అర్థమైందో ఏమో నాకైతే తెలియదు, కానీ ఆయన నా దగ్గరకు వచ్చి ఒక youtubechannel నువ్వు ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనేసి చెప్పారు. అది కూడా ఫినాన్షియల్ అడ్వైజర్గా ఎందుకు చేయకూడదు అనేసి నన్ను అడిగారు. నేను అన్నాను నాకు ఎర్నింగ్కి సంబంధించి అసలు ఏమీ తెలీదు, తెలియనప్పుడు నేను ఎట్లా ఫైనాన్షియల్ అడ్వైజర్ అవుతాను అనేసి నేను ఆయన అడిగినప్పుడు, ఎవరికి స్టార్టింగ్ ఇంకా ఏది రాదు, ప్రతిదీ నేర్చుకుంటే వస్తుంది, సో నేను గైడ్ చేస్తాను అనేసి ఆయన నన్ను గైడ్ చేయడం, ఒక youtubechannel క్రియేట్ చేయడం, అండ్ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో నేను చాలా హార్డ్ వర్కింగ్ చేసి డైలీ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఒక అరౌండ్ ఒక 4 monthsలో నా ఛానల్ అనేది బాగా బూస్టప్ అయింది. సో నా youtubechannel కూడా మానిటైజ్ అయిపోయింది. ఇలాంటి టైంలో సడన్లీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. సో ఆల్మోస్ట్ తెలుసు ఉమెన్స్ ప్రెగ్నెంట్ అయితే ఎట్లా ఉంటుందో, క్రేవింగ్స్ ఉంటాయి, వామిటింగ్స్ ఉంటాయి. దీనివల్ల నాకు 3rd month ఇంకా 6th month వరకు నా వీడియోస్ అంతా స్టాప్ అయిపోయినాయి. సో వన్స్ youtube లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వీడియోస్ అనేది స్టాప్ అయిపోతే ఛానల్ అనేది దాని యొక్క బూస్టింగ్ అనేది తగ్గిపోతుంది, చాలా లో అయిపోతుంది. సో నా youtubechannel చాలా డౌన్ అయిపోయింది, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మొత్తం తగ్గిపోతున్నారు, నాకేం చేయాలో అర్థం కాలేదు. అండ్ అదే టైంలో మా పేరెంట్స్ మళ్ళీ ఫైనాన్షియల్గా కొంచెం డౌన్ అయ్యారు. సో తెలుసు కదా, ఫస్ట్ డెలివరీ టైంలో అంత పేరెంట్సే చూసుకోవాలని ఉంటుంది, అండ్ వాళ్ళకి అదే ఉంది. బట్ వాళ్ళు ఫైనాన్షియల్గా ఎఫర్ట్ చేయలేకపోతున్నారు. నాకేమో లోపల ఫీల్, అరే కరెక్ట్ టైంలో నేను ఎందుకు ఇట్లా ఫైనాన్షియల్గా బ్రేక్ అయిపోయాను, నేను వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నాను కదా అని మళ్ళీ ఇంకా డిప్రెస్ అవుతూ ఉన్న టైంలో మళ్ళీ నా హస్బెండ్ నన్ను బూస్టప్ చేశారు. లేదు నువ్వు అట్లా ఫీల్ అవ్వద్దు, ఇట్లాంటివంతా కామన్ అప్ అండ్ డౌన్స్ జరుగుతాయి, ఇట్లాంటివి నాకు ఇంకా చాలా జరిగాయి, సో నువ్వు ఇవంతా మనసులో పెట్టుకోవద్దు, నువ్వు మళ్ళీ నీ ఛానల్లో వీడియో స్టార్ట్ చేయనేసి మళ్ళీ నన్ను బూస్టప్ చేయడం. సో ఫ్రమ్ 6th month onwards నేను మళ్ళీ నా వీడియోస్ని స్టార్ట్ చేశాను. సో ఈ వీడియోస్ని స్టార్ట్ చేస్తున్న టైంలో జస్ట్ 1.5 మంత్లోనే మళ్ళీ నా youtube అనేది బూస్టప్ అయింది అండ్ నా ఇన్స్టాగ్రామ్ కూడా బూస్టప్ అయింది. కరెక్ట్గా నేను నా 9th month అంటే డెలివరీ రేపు అనగా కూడా ముందు రోజు వరకు కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. ఆ టైంలో డెలివరీ టైంలో నేను మా పేరెంట్స్కి 1 lakh plus అమౌంట్ని నేను వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వగలిగాను. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పటి ఇంకా కూడా మా ఫాదర్ నాకు చాలా ఎఫర్ట్ చేశారు. సో తిరిగి నేను ఆయనకి కరెక్ట్ టైంలో నేను సపోర్ట్ చేయగలిగానే అనే ఒక ప్రౌడ్ మూమెంట్ అనేది అది చాలా స్పెషల్ అనమాట. సో అదైతే నేను ఇప్పటికీ మర్చిపోలేను. అండ్ ఆల్సో మా ఫాదర్ కూడా సోనీ అంటే వచ్చిన ప్రతి ఒక్క రిలేటివ్కి సోనీ 1 lakh అమౌంట్ని నాకు ఇచ్చింది అని ఆయన ప్రౌడ్గా చెప్పుకోవడం అనేది నాకు చాలా సంథింగ్ స్పెషల్ అనిపించింది. ఇదంతా నాకు కేవలం మా హస్బెండ్ సపోర్టు అండ్ మా అత్త మామల సపోర్ట్ వల్లే ఇది జరిగింది. సో నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, జనరల్లీ మీరు గర్ల్స్ని పేరెంట్స్ ఎందుకు చదివిస్తారని నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సొసైటీలో గుర్తింపు కోసమా, లేదంటే మీ గొప్ప కోసమా, లేదంటే నలుగురిలో పరువు కోసం మీరు మీ గర్ల్ని చదివిస్తున్నారా నేను అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు తన కెరియర్ని బిల్డప్ చేసుకోవాలని చదివిస్తే మీరు తనకి మ్యారేజ్ స్కిప్ చేయాలి. బట్ అది చేయడం లేదు. మీరు ఎంతవరకు చదివించాలో అంతవరకు చదివించేసి ఏదైనా మంచి మ్యాచ్ రాగానే మీరు పెళ్లి చేసేసి ఏదన్నా మీరు ఎక్స్ట్రా చదువుకోవాలనుకుంటే నీ మొగుడు చదివిస్తే చదువుకో అని చెప్పేస్తారు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అత్తారింట్లో మా ఇంట్లో ఈ చదువులంతా నడవు, లేదంటే ఈ jobs అంతా మాకు నడవు, ఇవంతా మాకు నచ్చవు అని చెప్పి రిస్ట్రిక్ట్ చేసి ఆడపిల్లని అట్లే ఇంట్లో కూర్చోబెడతారు కదా. అంటే మీరు అంటే మీరు తనకి ఏ జాబ్ చేయించాలనుకున్నప్పుడు మీరు ఎందుకు చదివిస్తారు పేరెంట్స్? అండ్ why పెళ్ళైన ఆడపిల్లని మీరు ఎందుకు బయటికి పంపించరు? అంటే బయటికి ఒక ఆడపిల్ల జాబ్ చేయడానికి వెళ్తే ఏంటి మీకు ప్రాబ్లం అనేది నేను అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆడపిల్ల చదివితే అది ఎంత వరకు అంటే తను చాలా అచీవ్ చేయగలుగుతుంది. సో మీరు కనుక మీ పిల్లల్ని చదివిస్తే అది వాళ్ళు మెయిన్లీ గర్ల్స్ వాళ్ళు ఎంత అచీవ్ చేస్తారు తెలుసా, ఎంత వండర్స్ చేస్తారు తెలుసా. మీరు కనుక అలా చదివించకుండా ఉండుంటే ఒక కల్పన చావ్లా ఇలాంటి వాళ్ళంతా అవుతారా? సో ఇలాంటి మీరు కనుక మీరు అత్తమామలు కానీ లేదా పేరెంట్స్ కానీ మీరు మీ అమ్మాయికి, మీ డాటర్కి లేదా మీ డాటర్లకి ఇలాంటి మీరు ఒక సపోర్ట్ని కనుక ఇస్తే వాళ్ళు ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అండ్ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మెయిన్లీ ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి నుంచోడానికి కారణం ఏంటంటే నాకు మా అత్త మామలు అండ్ మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్లే ఈరోజు నేను ఇక్కడ వచ్చి మీ ముందుకు ఇన్స్పైరింగ్ స్టోరీ చెప్తున్నాను. సో నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల ఇలాగే తను అచీవ్ చేయాలనుకున్న ప్రతిదీ అచీవ్ చేసి తన కాళ్ళ మీద తను నిలబడాలని కోరుకుంటున్నాను. So this is my short and little story. And once again thank you so much for Josh Talks for giving me this opportunity.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.